Hi friends, welcome to our channel. Friends, ఇప్పుడులో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళకి రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్త చెప్పిందండి. రాష్ట్రంలో పండగ కానుకలు అయితే వీరందరి ఖాతాలో కూడా జమ చేస్తున్నారండి. పండగ సందర్భంగా ఈ ఆరు పథకాలు కూడా వీరి ఖాతాలు అయితే జమ కాబోతున్నాయండి. రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఈ యొక్క సంక్షేమ పథకాలు అయితే వస్తున్నాయండి. మహిళలు ఎవరైతే ఉన్నారో తప్పకుండా ఈ వీడియో పూర్తిగా చూసినట్లయితే కనుక ఈ యొక్క పథకాలను ఏ విధంగా పొందాలి, అదేవిధంగా ఏ విధంగా అప్లై చేసుకోవాలి, ఇలా విషయాలన్నీ కూడా తెలుస్తాయండి. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసినట్లయితే కనుక మీకైతే పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే అందుతుందండి. ఇక లేట్ చేయకుండా మనం కూడా టాపిక్ అయితే స్టార్ట్ చేద్దామండి. ఏపీలో పలు సంక్షేమ పథకాలు అయితే కూటమి ప్రభుత్వం అయితే ఇప్పటికే అమలు చేసి అయితే ఉందండి. దీంట్లోనే భాగంగా చూసుకుంటే కనుక మరికొన్ని సంక్షేమ పథకాలు అయితే వస్తున్నాయి. ఈ యొక్క సంక్షేమ పథకాలు అనేవి చాలా యూస్ఫుల్ అయ్యేటువంటి సంక్షేమ పథకాలే ఇప్పుడు వస్తున్నాయండి. పర్టికులర్గా చూసుకుంటే కనుక ఆడబిడ్డ నిధి పథకం అండి. ఆడబిడ్డ నిధి పథకం అనేది సంవత్సరానికి ఖాతాలో పద్దెనిమిది వేలు అనేది రాష్ట్ర ప్రభుత్వం జనవరి నెలలో మహిళల ఖాతాలో జమ చేయబోతుందండి. పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాలు ఉన్నటువంటి ఏజ్ ఉన్నటువంటి మహిళలు ఎవరైతే ఉన్నారో వీరందరికీ కూడా ముఖ్యంగా డ్వాక్రా మహిళలకి మహిళలకి వారి ఖాతాలు అయితే పడబోతున్నాయండి. అయితే ఈ యొక్క పద్దెనిమిది వేలకి సంబంధించి కొన్ని ఎలిజిబిలిటీలు చెక్ చేస్తారు. సిక్స్ స్టెప్ వెరిఫికేషన్ అని చెక్ చేసుకుంటారు. దీంతో పాటే ఈ యొక్క పద్దెనిమిది వేలు అనేది నేరుగా ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ ఖాతాలు ఎవరైతే ఉంటాయో వారి ఖాతాలు అయితే రాష్ట్ర ప్రభుత్వం జమ చేయబోతుందండి. ఇక ఈ యొక్క పద్దెనిమిది వేలకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే పలుమార్లు అయితే అప్డేట్ అయితే ఇచ్చిందండి. ఇక జనవరి నెలలో రిలీజ్ చేయాలని చెప్పేసి చూస్తుంది. ఇక జనవరి నెల స్టార్ట్ చేసినట్లయితే కనుక మనకి ఈ వచ్చే ఇరవై ఆరు సంవత్సరం అంతా కూడా ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం ద్వారా ఖాతాలో డబ్బులు పడుతూ ఉంటాయండి. సో ఈ రకంగా రాష్ట్ర ప్రభుత్వం ఏంటంటే ప్లాన్ చేస్తుంది. ఇక అదేవిధంగా ఆడబిడ్డ నిధి పథకం అనేది ఎవరైతే ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు ఉన్నారో వారందరికీ కూడా జమ అవుతాయండి. ఇక మిగతా వారు అంటే అదర్ కేటగిరీలో ఉన్నటువంటి ప్రజలు ఎవరైతే ఉంటారో, అగ్రమంలో పేదలు ఎవరైతే ఉంటారో వారికి సంబంధించి కూడా కొన్ని సంక్షేమ పథకాలు అయితే కొత్తవి అయితే తీసుకురావాలని చెప్పి చూస్తుంది. అంటే వైఎస్ఆర్ చేయూత పథకం కింద అయితే దాన్ని అయితే మార్పు చేసి ఇప్పుడు ఆడబిడ్డ నిధి పథకం ద్వారా తీసుకొచ్చారండి. ఇందులోనే భాగంగా చూసుకుంటే కనుక మిగతా వారికి చూసుకుంటే కనుక కాపు నేస్తం ఇలా కొన్ని పథకాలు అయితే ఉండి అవన్నీ కూడా ఇప్పుడు లేవండి. కానీ ఇప్పుడు ఏం చేస్తున్నారంటే దానికి రిలేటివ్గా కొన్ని స్కీమ్స్ అయితే తీసుకొచ్చి వారికి కూడా ఖాతాలో రాష్ట్ర ప్రభుత్వం జమ చేయబోతుందండి. ఇక ఫర్దర్గా చూసుకుంటే కనుక దీని తర్వాత తీసుకొచ్చేటువంటి పథకాలు ఏమున్నాయంటే ముఖ్యంగా డ్వాక్రా మహిళకి యూజ్ఫుల్ అయ్యేటువంటి పథకాలే ఇక నుంచి అయితే ఉన్నాయండి. ముఖ్యంగా డ్వాక్రా మహిళలు గ్రూప్లో జాయిన్ అయ్యి వాళ్ళు డ్వాక్రా లోన్ తీసుకున్నట్లయితే కనుక సకాలంలో కడుతూ ఎవరైతే డ్వాక్రా గ్రూప్లో ఉంటారో మహిళలు వారికి సంక్షేమ పరంగా పెద్దపీట అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే వేసిందండి. ఇక్కడ పర్టికులర్గా ఎన్టీఆర్ విద్యాలక్ష్మి పథకం ద్వారా రెండు లక్షల లోన్ ఇస్తుంది. ఎన్టీఆర్ కళ్యాణలక్ష్మి పథకం ద్వారా లక్ష రూపాయల లోన్ అయితే అందిస్తుంది. మొత్తం మీద ఈ యొక్క రెండు పథకాలు అనేది గ్రూప్లో ఉన్నటువంటి పది మంది సభ్యులు కూడా తీసుకోవచ్చండి. మూడు లక్షల లోన్ అనేది వస్తుందండి. అది కూడా పావలా ఇంట్రెస్ట్ పైన మీకు లోన్ అయితే ఇస్తారు. ఈ లోన్ తీసుకున్న తర్వాత మీకు ఏ విధంగా మీరు లోన్ తీసుకుంటారో ఆ విధంగా మీరు కట్టడానికి అయితే మీకు ఈఎంఐ రూపంలో అయితే కన్వర్ట్ చేసి అదేవిధంగా మీరు అదేవిధంగా ఒక లోన్కి సంబంధించి మీకు బర్డెన్ పడకుండా తక్కువ ఇంట్రెస్ట్తో మీకు ఇస్తున్నారు కాబట్టి మీకు ఫ్లెక్సిబిలిటీస్గా మీకు కట్టుకోవడానికి ఇస్తారు. అదేవిధంగా ఏదైతే మీరు ఆల్రెడీ డ్వాక్రా గ్రూప్లో ఉన్నారో ఆ యొక్క గ్రూప్లో ఉన్నటువంటి అకౌంట్లోనే ఇది కూడా లోన్ అయితే యాడ్ అవుతుందండి. గ్రూప్లో ఉన్నటువంటి అందరూ కూడా తీసుకోవచ్చండి, ఒక్కరు కాదండి, అందరూ కూడా సపరేట్గా లోన్ అయితే తీసుకోవచ్చు. మీకు ఎంత కావాలితే అందరూ తీసుకోవచ్చండి. మీకు గరిష్టంగా చూసుకుంటే మూడు లక్షల దాకా చెప్పాను కదండి, ఆ మూడు లక్షలు కూడా ఇస్తారండి. ఇక్కడ డ్వాక్రా మహిళ ఎవరైతే ఉన్నారో వారికి మాత్రమే ఈ యొక్క ఈ లోన్స్ అయితే వస్తాయండి, అదైతే గమనించాలండి. ఇక దీంతో పాటే డ్వాక్రా గ్రూప్లో ఉన్నటువంటి ఎవరైతే మహిళలు ఉంటారో డ్వాక్రా గ్రూప్లో ఉన్నటువంటి మహిళలు డ్వాక్రా గ్రూపులకి అప్ టు ఎనిమిది లక్షల వరకు, అంటే ఇక్కడ ఎనిమిది లక్షలు లోన్ ఇస్తారండి. ఈ ఎనిమిది లక్షల లోన్ కూడా శ్రీనిధి పథకం ద్వారా అయితే ఇస్తారండి. ఈ శ్రీనిధి పథకం ద్వారా ఇచ్చేటువంటి లోన్లో ఇక్కడ ప్రధానంగా ప్రైమరీగా చూసుకుంటే కనుక పర్టికులర్గా ఎవరైతే డ్వాక్రా మహిళలు ఉన్నారో వీరికి సబ్సిడీ అనేది యాడ్ అవుతుంది. దీంతో పాటు సబ్సిడీతో పాటు వీరికి తక్కువ ఇంట్రెస్ట్ పైన లోన్ ఇస్తారు. అదేవిధంగా దీంతో పాటే ఇన్సూరెన్స్ కూడా ఈ యొక్క లోన్కి అయితే ఉంటుందండి. ఇన్సూరెన్స్ ఏ విధంగా ఉంటుందంటే పొరపాటున ఎవరన్నా కనుక డ్వాక్రా మహిళ కట్టలేకపోయినా లేదా ఆ మహిళ ఈ అన్ఎక్స్పైర్ ఎక్స్పైర్ అయినప్పటికీ కూడా, సో ఇలాగ ఏంటంటే ఇలా జరిగితే కనుక ఈ యొక్క గ్రూప్లో ఉన్నటువంటి సభ్యులు ఎవరైతే ఉన్నారో మిగతా వారు వాళ్ళకి ఎటువంటి ఎఫెక్ట్ తగలకుండా కుటుంబ సభ్యులను అనకుండా ఇక్కడ లోన్ అయితే ఆటోమేటిక్గా క్లోజ్ చేసుకుంటారండి. సో వాళ్ళకి సంబంధించి లోన్ అయితే క్లోజ్ అవుతుందండి, మిగతా వాళ్ళకైతే ప్రాసెస్ అవుతుందండి. సో ఈ రకంగా రాష్ట్ర ప్రభుత్వం ఏంటంటే ఒక శ్రీనిధి పథకం ద్వారా ఇచ్చేటువంటి లోన్స్ ఏవైతే ఉన్నాయో వాటికైతే బెనిఫిట్ అయితే కల్పించడం అయితే జరిగిందండి. ఇక ఫర్దర్గా చూసుకుంటే కనుక సంక్రాంతి వచ్చేసిందండి. సంక్రాంతి వచ్చేసింది, క్రిస్మస్ కూడా ఇవాళ అవుతుందండి. క్రిస్మస్ శుభాకాంక్షలు అందరూ కూడా. అయితే ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే కిట్లు అయితే పంపిణీ చేస్తుందండి. ఏపీలో స్మార్ట్ రేషన్ కార్డు ఉన్నటువంటి ఎవరైతే మహిళలు ఉంటారో వాళ్ళకి రేషన్ కార్డుల ద్వారా కిట్లు అయితే పంపిణీ చేస్తున్నారండి. ఈ కిట్లలో మనకి నిత్యావసర వస్తువులు అయితే ఉంటాయండి, సరుకులు అయితే ఉంటాయండి. అంటే ఇక్కడ మనకి చింతపండు, నూనె, బెల్లం, పప్పు, పంచదార, అదేవిధంగా కందిపప్పు, ఇంకా గోధుమ పిండి, ఇలాగా ఈ నిత్యావసర వస్తువులు ఇవన్నీ కూడా ఈ యొక్క కిట్లో ఏర్పాటు చేసైతే కిట్ల ద్వారా అయితే బియ్యం తీసుకుంటున్నప్పుడు వారికి ఏ విధంగా మీరు బియ్యం మీరు ఫ్రీగా తీసుకుంటారో అదేవిధంగా ఫ్రీగా ఈ యొక్క కిట్లు కూడా చంద్రన్న కానుకల రూపంలో అయితే పంపిణీ చేస్తున్నారండి. ఈ పండగలకైతే రాష్ట్ర ప్రభుత్వం పంపిణీ చేయడం అయితే జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా రేషన్ తీసుకునేటప్పుడు ఈ యొక్క కిట్లు కూడా తీసుకోండి. రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క కిట్లు అనేది ఫస్ట్ నుంచి పంపిణీ చేస్తామని చెప్పేసి అప్డేట్ అయితే ఇస్తుందండి. ఎప్పుడు మాదిరిగానే కుటుంబ ప్రభుత్వం అధికారంలో ఉంది కాబట్టి కిట్లు అయితే రాష్ట్ర ప్రభుత్వం పంపిణీ చేయడం అయితే జరుగుతుందండి. ఇక అదేవిధంగా బ్యాలెన్స్ డబ్బులు, బ్యాలెన్స్ స్కీమ్స్కి సంబంధించి డబ్బులు అయితే అందరి ఖాతాలో కూడా పడుతున్నాయండి. దీంతోపాటే సున్నా వడ్డీ పథకం ద్వారా కూడా రాష్ట్ర ప్రభుత్వం ఇంట్రెస్ట్ డబ్బులు అయితే జమ చేయబోతుందండి. ఈ యొక్క సున్నా వడ్డీ పథకం ద్వారా డబ్బులు అనేది సో నేరుగా బ్యాంక్ ఖాతాలో అయితే జమ అవుతాయండి. ఇంట్రెస్ట్ డబ్బులు అనేది సున్నా వడ్డీ పథకం ఏ రకంగా వర్క్ అవుతుందంటే డ్వాక్రా గ్రూప్లో సభ్యులు పది మంది అయితే ఉంటారండి. ఒక లోన్ అయితే ఇరవై లక్షల దాకా లోన్ తీసుకుంటే కనుక పది లక్షల పైన ఇంట్రెస్ట్ అంతా కూడా జీరో చేయబడుతుందండి. అంటే పది లక్షల పైన ఇంట్రెస్ట్ అంతా కూడా మాఫీ చేయడం అయితే జరుగుతుందండి సున్నా వడ్డీ పథకం ద్వారా. ఈ రకంగా డ్వాక్రా మహిళకి అయితే బెనిఫిట్ అయితే ఉంటుందండి. ఇదైతే అందరూ కూడా తెలుసుకోవాలి.
సో డ్వాక్రా మహిళ ఇవే కాకుండా సంక్షేమ పథకాలు ఇక్కడ తల్లికి వందనం పథకం ద్వారా పెండింగ్ డబ్బులు పడుతున్నాయి. ఆ డబ్బులు ఇంకా ఎవరికైనా పడలేదు అంటే కనుక కంపల్సరీ మీరు బ్యాంక్ అకౌంట్ చెక్ చేసుకోండి. లేదంటే కనుక గ్రామ వార్డు సచివాలయాలకి అయితే వెళ్ళి గ్రీవెన్సెస్ ఏదైతే రైజ్ చేసుకున్నారో అవైతే చెక్ చేసుకోండి, డబ్బులు అయితే పడుతున్నాయండి. ఇక అదేవిధంగా ఫ్రీ గ్యాస్ సిలిండర్కి సంబంధించి సబ్సిడీ అమౌంట్ కూడా లాస్ట్ సిలిండర్ అనేది బుక్ చేసుకోవడానికి అయితే అవకాశం అయితే ఉందండి. ఇంకా ఎవరన్నా కనుక బుక్ చేసుకోలేదు అంటే కనుక బుక్ చేసుకున్న ఆ యొక్క సబ్సిడీ డబ్బులు కూడా పొందొచ్చండి.